ఫ్రెండ్స్, ఝాన్సీ ఏం చేస్తుందో చూద్దాం రండి. ఎండ అయితే భయంకరంగా ఉంది ఈరోజు. 2 గంటలు ఇప్పుడు టైము. ఝాన్సీ అయితే ఎండకు బట్టలు ఉతుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో బట్టలు ఇయ్యి. బాగా ఎండ భయంకరంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే మేకల కాడి నుంచి వచ్చినట్టున్నది అన్నం ఇచ్చేసి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏం ఝాన్సీ, ఇప్పుడు ఎండకు ఉతుకుతున్నావు గుడ్లా? ఏడకు పోయినా?
కాడకు పోయేసి వచ్చాను. అన్నం ఇచ్చేసి అటు వచ్చాను.
ఏం ఎండకు ఉతుక్కోకపోతే నిదానం ఉతుక్కోవచ్చు కదా.
నీళ్ళు ఆగిపోతాయి.
పాల నీళ్ళు ఆగిపోతాయని ఎండకు ఉతుకుతుంది ఫ్రెండ్స్ ఝాన్సీ ఈ బట్టలు అయ్యి.
భయంకరంగా కాస్తుంది ఎండేమో.
ఫ్రెండ్స్, ఝాన్సీ ఉతుకుతాను గుడ్లు. ఝాన్సీ, ఈరోజు నువ్వు ఇప్పుడు బట్టలు ఉతికేసి ఆడికి పోవాలి?
గడ్డికి పోవాలి.
పశువులు గడ్డి కోసుకురావాలి ఫ్రెండ్స్.
ఏంది ఎండాకాలం కాసినట్టు కాస్తుంది ఎండ.
ఎండాకాలం?
మే నెలలో కాసినట్టు కాస్తుంది ఎండ. చిన్న ఎండ కాదు.
ఎండ అంటే వర్షం వచ్చేలా ఉంది అందువల్ల. ఎవరి గుడ్లు? నీ కూతురు గుడ్లు అయ్యి? ఝాన్సీకి అయితే ఈ ఎండకి చుక్కలు కనబడుతున్నాయి. ఫ్రెండ్స్, నా కూతురు అయితే భయంకరంగా తొక్కేస్తుంది బట్టలని. ఏం ఝాన్సీ, ఎట్టుంది నీ కూతురు గుడ్ల?
మట్టి.
అది చూడండి ఫ్రెండ్స్,
పెద్దగా దేకేస్తుంది.
మట్టి భయంకరంగా ఉంది ఫ్రెండ్స్.
అడిగినామంటే, "నా గుడ్డలు నాకు ఇచ్చేయమా, నేను ఉతికేసుకుంటానా" అంటే.
అబ్బా, టీ వచ్చినట్టు వస్తున్నాయి గుడ్లకి. మురికా. పిల్లకాయలు కదా బలి.
మట్టితోనే పని, మట్టిలోనే పని.
బడికి పోందా స్కూల్కి, అంగన్వాడి బడికి?
నా గుడ్డలు నాకు ఇచ్చి, నేను ఉతికేసుకుంటాను, ఉతకలేదు.
ఫ్రెండ్స్, మన తోటలో అయితే కాయలు అయితే కాస్తున్నాయి. మీకు అప్పుడు చూపించేటప్పుడు అవి చిన్న చెట్లుగా ఉన్నాయి. ఇంకా ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే కాస్తున్నాయి. కాకరకాయలు. ఇది బీర చెట్టు అయితే పూతేస్తుంది. బెండకాయలు అయితే కాస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో బెండకాయలు, బెండకాయలు కూడా కాస్తున్నాయి. ఝాన్సీ ఫస్ట్ రాగానే మేకల దొడ్డు అయితే చిమ్మేసింది. ఇదే మేకల దొడ్డు. దీన్ని చిమ్మేసిన తర్వాత బట్టలు ఉతకడం మొదలుపెట్టింది. ఇదే మేము ఉండే ఈది.
టన్ టటాయ్. ఇదే మన ఇల్లు. ఇక్కడే ఝాన్సీ గుడ్లు, బొచ్చులు అన్నీ తోముకునేది, పనిముట్లు మొత్తం. మొత్తం ఈడే చేస్తాము. ప్రస్తుతానికైతే మా ఊర్లో పనులు ఏమి లేవు ఫ్రెండ్స్. మేమైతే పనికి ఏం పోవడం లేదు, ఇంటికాడే ఉన్నాము. పోవాలి, పనులు పడితే పోవాలి. అందరూ జీలకలు అయితే చల్లేస్తున్నారు మొత్తం. ఏం ఝాన్సా, పనులు కూడా ఇప్పుడు ఏం లేవు కదా? ఏం పనులు లేవు ఫ్రెండ్స్, మేము ఖాళీగానే ఉన్నాం.
ఈ నెల బాగుంది అనుకుంటున్నారు.
ఈ నెల అయితే అప్పుడైతే పనులు స్టార్ట్ అవుతాయి. ఆ ఉబ్బు బాగా వేసేస్తుంది, గాలి కూడా తోలడంలే. మనమే ఇట్టుంటే మేకలు ఎట్టున్నాయో కైలు. మేకలు అయితే మా చిన్నమ్మ తోలుకోబోంది.
ఆ?
ఎండ ఎట్ట కాస్తుంది?
బట్టలు అయితే ఉతికేసిన, నేల తీస్తాను. ఎండ అండి, మరి చెయ్యి నొప్పిగా ఉంది నిజం కూడా.
చేయి నొప్పా?
ఆటో నుంచి పడిపోయి 2 నెలలు పైన అయిపోయినా కానీ ఇంకా చెయ్యి నొప్పి పుడుతూనే ఉన్నది. పనికి వెళ్ళి వస్తుంటే పడిపోయినాము. అప్పటి నుంచి చెయ్యి నొప్పి. అయినా మన పనులు మనం చేసుకోవాలి, నువ్వు చేసేవాళ్ళు లేరు అనేసి చేసుకుంటున్నాను. ఆరాసు ఎండలో ఉండి ఉండి నేరకనుకున్నాడు, కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరుగుతున్నాయా? ఎండకుంటే పిచ్చగా బాగా ఎట్టుంటాయా? ఫస్ట్ నీ కూతురు గుడ్డ.
తర్వాత నీ ప్యాంటు.
తర్వాత నా ప్యాంటు. నీ కూతురు గుడ్డలో మాత్రం కాఫీ వచ్చినట్టు వస్తుంది.
మట్టి.
మట్టి.
అత్తయ్యో.
ఏడా?
ఎండ తగ్గిపోతుంది.
ఇది ఈ ఉతుకుడు మేలా, వాషింగ్ మిషన్ మేలా?
మన చేత్తోనే ఉతుక్కుంటే మట్టి శుద్ధంగా పోతుంది. ఏమో మనకి హ్యాండిల్ సార్.
మనం ఎప్పుడు వాడకపోతే.
మన చేత్తోనే.
వాషింగ్ మిషన్తో కూడా వాడుకునే వాళ్ళ. మన చేయలే మన వాషింగ్ మిషన్.
గుడ్డలు అయితే ఆరేసేసాను. ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.